వెనక్కరా. ఆయన వినపడతాయి కదా అసలు ఆయన. ఓకే, చాలే, దించేయండి. కాలు కాలిపోతాయి.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి, 198వ జయంతిని ఈ దేశ ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి సావిత్రిబాయి పూలే గారు కానీ, జ్యోతిరావు పూలే గారు కానీ అణగారిన వర్గాల కొరకు వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళు పడిన తపన, వాళ్ళు పడ్డ అవమానాలు అన్నీ ఇన్ని కావు. అంటే ఈ అణగారిన వర్గాల్ని వృద్ధిలోకి తీసుకురావాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు వారిని కూడా చదివించిన వాళ్ళే. మరి మహిళలు చదువుకోవాలని మరి ఆ రోజు సావిత్రిబాయి పూలే గారు కానీ, మరి జ్యోతిరావు పూలే గారు కానీ వాళ్ళు పడిన తపన అంత ఇంత కాదు. మరి ఈరోజు వారి కలలు సాకారం అవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే సావిత్రిబాయి పూలే గారు మరి జ్యోతిరావు పూలే గారు కలలు కన్నారో ఈ అణగారిన వర్గాల్ని వృద్ధిలోకి తీసుకురావాలి, వాళ్ళని గౌరవంగా ఈ సమాజంలో ఉంచాలని ఏదైతే వాళ్ళు ఆశపడ్డారో ఆ కలలన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సాకారం చేస్తా ఉన్నాడు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మరి వారిని కూడా ఎవరిని పూలే గారిని ఈరోజు అందరినీ స్మరించుకున్నాం, సంతోషం. మరి వారి ఆశయాలు నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు ఆశీస్సులని కోరుకుంటున్నాం.
జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అలాగే ఆయన చేసిన గొప్ప పనులని మనం ఈరోజు స్మరించుకోవడం కూడా జరిగింది. అణగారిన జాతులు వాళ్ళు పడే ఇబ్బందులు ఉండకూడదని చెప్పి మొట్టమొదటిగా వచ్చి వాళ్ళ ఇబ్బందుల్ని ఆయన వాటిని తుడిచేయాలని ఒక ఉద్దేశంతో మనకు ముందుకొచ్చి మనం కలంతో ఏదైనా సాధించవచ్చు అని చెప్పి తెలియజేసిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఆయన. అలాగే విద్య ఉంటే మనం ఏదన్నా సాధించవచ్చు అని చెప్పి మహిళలు కూడా చదువుకోవాలని చెప్పి ఆయన కానీ వారి భార్య సావిత్రిబాయి పూలే గారు కానీ మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ అప్పట్లోనే మహిళలను ఎంతో ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళు చేసిన ఈ మంచి పనులను ఈ రోజు స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.